కేంద్రప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాల గురించి గ్రామాల్లో ప్రచారం నిర్వహించేందుకు ప్రారంభమైన వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు వనపర్తి జిల్లాలో అపూర్వ స్పందన లభిస్తోంది. మల్కాపూర్ గ్రామంలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలపై వీడియోలను ప్రదర్శించారు. కార్యక్రమానికి హాజరైన వివిధ శాఖల అధికారులు ఆయా శాఖల నుండి అమలవుతున్న పథకాల గురించి వివరించి గ్రామస్తులతో ప్రతిజ్ఞ చేయించారు. వివిధ పథకాల కింద లబ్ధి పొందిన లబ్ధిదారులు ప్రధానమంత్రి మోదీకి ధన్యవాదాలు తెలిపారు. మల్కాపూర్ గ్రామానికి చెందిన తులసి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన ద్వారా పొందుతున్న లబ్ధి గురించి వివరించారు. అలివేలు, లక్ష్మమ్మ తమకు ఉజ్వల పథకం కింద ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు.
కరోనా కోవిడ్ టైం నుంచి ఒక్క మనిషి ఎంబడి 6 కిలోల బియ్యం ఉచితంగా ఇస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్ మోడీ సారు. కుటుంబం సభ్యులు ఎంతమంది ఉంటే అంతమందికి మంచి చొప్పున 6 కిలోల బియ్యం ఇస్తున్నారు. ఇంకా మళ్ళీ కూడా ఇట్లే ఇవ్వాలి అని కోరుకుంటున్నాము.
అంతకుముందు మేము కట్టెలు ఏరుకొచ్చుకొని కట్టెల పొయ్యి మీద వంట చేసుకునేటోళ్ళం. అప్పుడు పొగలు గిట్లా వస్తుండే, మాకు వంట చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుండే. ఇప్పుడు మోడీ సారు సిలిండర్ ఇచ్చిండు ఫ్రీగా. ఆ సిలిండరు మాకు వేరే వాళ్ళ దానికంటే మాకు తక్కువ ఉంటుంది. ఆ దాని మీద నింపుకొచ్చుకొని వండుకుంటాం సిలిండర్ మీద. మాకు ఇప్పుడు ఏ ఇబ్బంది లేదు, మంచిగా ఉంది.
Modi sir free gas connection ఇచ్చిండు. మేము కట్టెల పొయ్యి మీద వండుకోకుండా సిలిండర్ పైననే వండుకొని వంట చేసుకొని తింటున్నాం సార్. మా కళ్ళు మంటలు గిట్లంగా ఏమి లేవు. అంతకు ముందుకు కట్టెల పొయ్యి మీద వండుతుంటిమి, ఇప్పుడు గ్యాస్ మీదనే వండుకుంటున్నాం.
Viksit Bharat Sankalp Yatra సందర్భంగా ఈరోజు మా విలేజ్లోకి వివిధ శాఖల అధికారులు రావడం జరిగింది. వారందరూ కూడా వివిధ శాఖల అధికారులు గ్రామస్తులకు మన భారత్ సంకల్ప యాత్రలో భాగంగా కేంద్ర ప్రభుత్వ పథకాలని ప్రజలకు చక్కగా వివరించడం జరిగింది.